హాయ్ అండి, welcome back to my channel. Gongura fry చేసుకోవడం ఎలా, గోంగూర వెల్లుల్లి దానికి కావాల్సినవి. దాని కోసము నేను ఒక రెండు పెద్ద సైజు కట్టలు, రెండు కట్టలు తీసుకున్నానండి. గోంగూర శుభ్రంగా తెంపి కడిగి ఈ విధంగా ఆరబెట్టుకొని పెట్టుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర. ఆయిల్ వేడి కానిద్దామండి. ఎండుమిరపకాయలు, ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు, ఇంగువ, మగ్గాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకుందాము. మూత పెట్టుకుందాము. కొంచెం మగ్గాక మిగతా చేసుకుందాము గోంగూరను. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మిగతావి కూడా వేసుకుందాము.
వేసుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో ఆకుకూరలు అనేవి ఎంత తీసుకున్నా కొంచెమే అయిపోతాయండి. అందుకే ఉప్పు ఎప్పుడైనా తర్వాత వేసుకోవాలి, మగ్గాక వేసుకోవాలి. పసుపు 1 స్పూన్, సాల్ట్ కొంచెం పులుపు కూరలకి ఎక్కువనే పడుతుంది. ఒక 3 స్పూన్ల సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. గోంగూర వెల్లుల్లి అనేది నిల్వ కూడా ఉంటుందండి. మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులోనే ఒక 4-5 స్పూన్ల కారం, వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, టేస్టీ టేస్టీ గోంగూర వెల్లుల్లి రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.